పెదవుల ద్వారా చెప్పేది కాదు. ఎప్పుడైతే అలాంటి విశ్వాసం ఉందో ఆ మార్గాన్ని నడిస్తేనే ఆ దిడ్డి గుమ్మం దగ్గరికి వెళ్తాం. ఇరుకు మార్గం అది. ఈ మార్గంలో నడవని వాడు స్వేచ్ఛను కోరుతాడు. చూడండి, తండ్రి దగ్గర ఉంటే స్వేచ్ఛ ఉండదు, ఉంటుందా? తండ్రి దగ్గర ఉంటే స్వేచ్ఛ, తండ్రి రెక్కల కింద ఉన్నటువంటి ఆ కంట్రోలు, ఆ ప్రేమ బయటకు పోతే స్వేచ్ఛ వస్తుంది. కనుక ప్రియ సోదరులారా, స్వేచ్ఛను కోరకూడదు. ఇరుకు మార్గం ఇది. ఇరుకు మార్గం వెళ్ళాలైతే రెండు మార్గాలు ఉన్నాయి. అది మనమందరం గుర్తుపెట్టుకోవాలి. రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గము, అది దేవుని మార్గము. ఆ మార్గమున ఆయన ఏర్పరిచిన ఆ బలమైన పట్టణంకి తీసుకెళ్ళేది ఆ మార్గము. అది ఆ మార్గంలో వెళ్ళువాడు చదువు లేకపోయినా వెళ్తాడు, కానీ లోకానికి భయపడు విశ్వాసంతో తన జీవితాన్ని ముందుకు సాగించాలి.